universe ఇది మనం ఊహించలేనంత పెద్దది. నక్షత్రాలు, గ్రహాలు, గెలాక్సీలు, బ్లాక్ హోల్స్ మరియు మరెన్నో అద్భుతాలతో నిండి ఉంది. ఈ వీడియోలో మనం విశ్వం గురించి కొన్ని అద్భుతమైన విషయాలను తెలుసుకుందాం. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. విశ్వం అనేది అనంతమైనదని శాస్త్రజ్ఞులు భావిస్తున్నారు. మనం చూసే విశ్వం అంటే కేవలం అబ్జర్వబుల్ యూనివర్స్ మాత్రమే. దీని వ్యాసార్థం సుమారు 93 బిలియన్ల కాంతి సంవత్సరాలు. దీనిని దాటి ఏముందో మనకి ఇంకా తెలియదు. మన ఆకాశగంగ గెలాక్సీలోనే సుమారు 100 నుంచి 400 బిలియన్ల నక్షత్రాలు ఉన్నాయి. ఒక్క సూర్యుడి చుట్టూ 8 గ్రహాలు ఉంటే ప్రతి నక్షత్రం చుట్టూ ఏవో గ్రహాలు ఉండే అవకాశం ఉంది. దీన్ని ఊహించుకోవడం కష్టమే. బ్లాక్ హోల్స్ అనేది విశ్వంలో అత్యంత శక్తివంతమైన వస్తువులు. వాటి గురుత్వాకర్షణ నుంచి వెలుతురు కూడా తప్పించుకోలేదు. ఆ బ్లాక్ హోల్స్లో ఏముందో తెలుసుకోవడం ఇప్పటికీ మానవులకు పెద్ద ప్రశ్నగానే ఉంది. హబ్బుల్ టెలిస్కోప్ ద్వారా శాస్త్రజ్ఞులు విశ్వం నిరంతరం విస్తరిస్తుందనేది కనుగొన్నారు. ఈ విస్తరణ డార్క్ ఎనర్జీ అనే ఒక శక్తి కారణంగా జరుగుతుంది. విశ్వం మనం పూర్తిగా అర్థం చేసుకోలేని అద్భుతం. ఇది మానవ మనస్సుకు ఇప్పటికీ సవాలుగా ఉంది. కానీ ప్రతి విషయం మనకు కొత్త ఆశ్చర్యాన్ని ఇస్తుంది. విశ్వం అంటే జీవితానికి మహత్తరమైన రహస్యాలకు ప్రారంభం మాత్రమే.